Hi, hello, good morning. నేను మీ Win Fertilizer భాషా నాయక్. మనము ఇప్పుడు ప్రధానంగా వరి నాటు అనేది అన్ని చోట్ల వేస్తున్నారు. చాలా చోట్ల, కొన్ని చోట్ల అయితే సగానికి పైన వరి నాట్లు అయితే వేయడం అయితే జరిగి వేయడం అయితే జరుగుతుంది. దానికి గాను మనము పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య ఏదైతే ఉందో హన్వికా కంపెనీ వారి ఈ Bharosa అనే గుళికలు ఎకరానికి ఒకటి వేసుకున్నట్లయితే అధిక పిలికలు మరియు ఆ కాండం తొలుచు పురుగు, ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు అన్నిటికీ నివారణ చేస్తుంది. మళ్ళీ గంట కూడా బాగా అధికంగా వస్తుంది. పిలక శాతం అనేది దాదాపు నలభై ఐదు నుంచి యాభై పిలకలు అనేది రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ నుంచి ఈ Bharosa గుళికలు అనేది వాడుతున్నాము. కావున ప్రతి ఒక్క రైతులు ఈ Bharosa గుళికని వాడి అధిక దిగుబడి పొందడానికి పొందగలరని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది మన Win Fertilizer లో దొరుకుతుంది.